అన్నయ్య నమస్తే.
Hey, Sitaram, how are you?
మామూలు చేయట్లేదన్నా వీళ్ళది మేకింగ్ మీరు.
ఫస్ట్ టైం మహబూబాబాద్ జిల్లాలో annual sports and games meet 2025 పెట్టడం జరిగింది. ఈ మా 3 డేస్ జరిగే ఈవెంట్ ఇది. దీంట్లో ఆల్మోస్ట్ అన్ని ఈవెంట్స్ మనం కవర్ చేసినాం. దాంట్లో ట్రాక్ ఈవెంట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ ఈవెంట్స్ ఉన్నాయి, కొన్ని గ్రూప్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. గ్రూప్ ఈవెంట్లో ముఖ్యంగా మనం చూస్తే క్రికెట్ ఉంది, కబడ్డీ ఉంది, వాలీబాల్ ఉంది, టెన్నికాయిట్ ఉంది, ఇండోర్లో బ్యాడ్మింటన్ కూడా ఉంటుంది. తర్వాత క్యారమ్ అండ్ చెస్ అది కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. దీంతో పాటు కొన్ని ఫన్ గేమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఫన్ గేమ్స్లో ముఖ్యంగా ఈ మ్యూజికల్ చైర్, లెమన్ స్పూన్, తర్వాత గనీ బ్యాగ్స్ రేస్ అది కూడా పెట్టడం జరిగింది. ఈ నెక్స్ట్ 3 డేస్లో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మంచిగా ఆడాలి, ఒక స్ట్రెస్ లేకుండా ఎంజాయ్ చేయాలి. అదే మెయిన్ గోల్ పెట్టి ఇక్కడ ఇది అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది స్పోర్ట్స్ మీట్ ఎందుకు పెట్టామంటే, గత 1 సంవత్సరం నుంచి మీరు అందరూ చూస్తున్నారు, మహబూబాబాద్ జిల్లా పోలీస్ చాలా చక్కగా పనిచేశారు. దీంట్లో ముఖ్యంగా మనం చూస్తే ఎలక్షన్ టు పార్లమెంట్ ఆల్రెడీ జరిగినాయి మన దగ్గర. ఎటువంటి ఇష్యూ జరగలేదు, ప్రశాంతంగా జరిగింది. ఫ్లడ్స్ టైంలో కూడా మన వాళ్ళు చాలా రిస్క్ తీసుకొని చాలామంది ప్రాణం కాపాడారు. మిగతా తర్వాత రిలీఫ్ ఆపరేషన్స్ కూడా మంచిగా ఎఫర్ట్స్ పెట్టారు, మంచి పని చేశారు. దీంట్లో ముఖ్యంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా అప్రిషియేట్ చేసి కొంతమంది ఆఫీసర్స్ కూడా ఫెలిసిటేట్ చేయడం జరిగింది. దీని తర్వాత మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మెగా జాబ్ మేళా కావచ్చు, మెగా మెడికల్ క్యాంప్ కావచ్చు, తర్వాత మధ్యలో ఏజెన్సీ ఏరియాలో మనం పెట్టిన స్పోర్ట్స్ మీట్ కావచ్చు. అట్లా ప్రతి ఇష్యూ తీసుకుంటే కూడా మహబూబాబాద్ జిల్లా పోలీస్ తరఫున చాలా చక్కగా పనిచేశారు ప్రతి ఒక్కరు. ఆల్ ఆఫీసర్స్, ఇద్దరు DSP, DSP Mahabubabad and DSP Thorrur వాళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా పనిచేశారు. ఓవరాల్ మన హెడ్ క్వార్టర్ టీం కూడా చాలా మంచిగా పనిచేశారు. కాబట్టి ఇప్పుడు ఈ <clears throat> మనం పని తీసుకుంటాం, బట్ వాళ్ళకి కూడా కొంచెం స్ట్రెస్ఫుల్, 24/7 పని ఉంటుంది. సో ఈ స్ట్రెస్ రిలీజ్ చేయడానికి, తర్వాత ఫిట్నెస్ పెంచడానికి, ఒక స్పిరిట్ ఆఫ్ స్పోర్ట్స్మెన్షిప్ కోసం ఈ ఈవెంట్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ 3 డేస్ ఈవెంట్ ఉంటుంది. 3 డేస్ ఈవెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బడాఖానా కూడా పెట్టడం జరుగుతుంది. So as a unit officer నేను ఆల్రెడీ ఆల్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి నెక్స్ట్ 3 డేస్ మంచిగా ఆడాలి, ఫుల్ ఏం స్ట్రెస్ లేకుండా మంచిగా ఎంజాయ్ చేయాలి. దానికోసం ఇది పెట్టడం జరిగింది. దీనికి ఒక వాల్యూ ఉంటుంది. ఈ స్పోర్ట్స్ ఈవెంట్ పెడితే ఒక టీమ్ వర్క్, ఒక కోఆర్డినేషన్, తర్వాత spirit of sportsmanship, winning spirit పెరుగుతుంది. కాబట్టి మనం ఇది పెట్టినాం. డిసిప్లిన్తో పాటు ఒక ప్యాషన్ కూడా పెరుగుతుంది. సో ఈ మొత్తం ప్రోగ్రామ్ అరేంజ్ చేయడానికి మీ అందరూ చూస్తున్నారు, ఇక్కడ కొత్త డిపిఓ గ్రౌండ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. దీంట్లో.